నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. కుక్క అనగానే గుర్తొచ్చేది విశ్వాసం. జంతువులలో అత్యంత విశ్వాసం కలిగినది కుక్క. మనిషికి ఒక బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పొచ్చు. కానీ కుక్కలు ఏడిస్తే మాత్రం భయపడిపోతుంటారు. అది వీధిలో కుక్క అయినా ఇంట్లో పెంచుకున్న కుక్క అయినా సరే భయపడటం మాత్రం ఖాయం. కుక్క ఏడిస్తే అరిష్టమని, ఎవరో చనిపోతారని అనటం వినే ఉంటారు. మరి ఇది ఎంతవరకు నిజం? కుక్కలు నిజంగానే మనిషి చావును ముందే గుర్తిస్తాయా? ఇలాంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయన్న నమ్మకం గ్రీకుల నుంచి వచ్చింది. కుక్కలు దుష్ట శక్తుల్ని కనిపెట్టగలవని, దెయ్యాలను కూడా చూడగలవని గ్రీకులు బలంగా నమ్మేవారు. కుక్క ఏడిస్తే చెడు జరుగుతుందని, ఎవరో చనిపోతారని అనుకోవటం కూడా వారి నుంచి మొదలైందని అంటారు. ఎన్నో శతాబ్దాల నుంచి ఈ నమ్మకాలను మనుషులు నమ్ముతూనే వచ్చారు. అంతెందుకు, ఇప్పటికీ మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ల ఆరోగ్యం బాగాలేకపోతే కుక్క ఏదో విధంగా వాళ్లకు బాగా దగ్గరవుతుంది. ఎప్పుడూ ఆడుకునే కుక్క ఒక్కసారిగా మౌనంగా మారిపోతుంది. నిద్రపోకుండా గంటల కొద్దీ వాళ్ల పక్కనే కూర్చుంటుంది. వారి మరణం జరిగిన తర్వాతే తిరిగి ఎప్పటిలా ప్రవర్తించడం గమనించి ఉంటారు. దీన్ని బట్టి చూస్తే కుక్కలకు మనుషుల మరణం ముందే తెలుస్తుందని అర్థమవుతుంది. నిజానికి మనిషి శరీరం చనిపోతున్న సమయానికి ముందే చిన్న చిన్న మార్పులు మొదలవుతాయి. శ్వాస తీరు మారిపోతుంది. శరీరం నుంచి బయటకు వచ్చే వాసనలో తేడా వస్తుంది. ఇవేవి మనకు తెలియకపోయినా కుక్కలు మాత్రం స్పష్టంగా పసిగడతాయి. ఎందుకంటే వాటికి వాసనలను పసిగట్టే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఇక మనం పట్టలేని సూక్ష్మమైన వాసనలు కుక్కలు గ్రహించగలవు. మనుషులు గాలిలో ఒక్క రకమైన వాసనను గుర్తిస్తే కుక్కలు దాదాపు 10,000 రకాల వాసనల్లో చిన్న చిన్న తేడాలను కూడా గుర్తించగలవని శాస్త్రవేత్తలు కనిపెట్టారు. ఈ విషయాన్ని శాస్త్రీయంగా అధ్యయనం చేసిన కొన్ని పరిశోధనలు ఉన్నాయి. ఉదాహరణకు కుక్కలు క్యాన్సర్, డయాబెటీస్, మూర్ఛ వంటి వ్యాధులను ముందుగానే గుర్తించగలవని స్టడీలు నిరూపించాయి. 2018లో ఒక పరిశోధనలో కుక్కలు క్యాన్సర్ ఉన్న వ్యక్తుల రక్త నమూనాలను 97% ఖచ్చితత్వంతో గుర్తించాయి. ఇదే రీతిలో మరణం దగ్గర అవుతున్నప్పుడు శరీరంలో జరిగే జీవరసాయన మార్పులను కూడా కుక్కలు అట్టే పసిగట్టవచ్చని కొందరు శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అయితే దీనిపై ఇంకా పూర్తి స్థాయి శాస్త్రీయ ఆధారాలు సేకరించాల్సి ఉంది. ఇక అనుభవాల విషయానికి వస్తే చాలామంది కుక్కల యజమానులు ఇంట్లో ఎవరైనా తీవ్ర అనారోగ్యంతో ఉన్నప్పుడు కుక్కలు వింతగా ప్రవర్తిస్తాయని, వాళ్ల దగ్గరే ఉంటాయని, కొన్నిసార్లు ఏడుస్తాయని లేదా నిశ్శబ్దంగా ఉంటాయని చెప్తారు. కుక్కలు మనుషులు చనిపోయే ముందు వారి చుట్టూ తిరుగుతాయని, భారతదేశంతో పాటు విదేశాల్లోనూ వివిధ సందర్భాల్లో నిరూపితమైంది. స్పష్టంగా చెప్పాలంటే కుక్కలు మనిషి మరణాన్ని ఖచ్చితంగా ముందుగానే గుర్తించగలవని నిరూపించే పూర్తి శాస్త్రీయ ఆధారాలు ఇంకా లేవు. కానీ చనిపోబోతున్న శరీరం పంపే సంకేతాలు మనకు అర్థం కాకపోయినా కుక్కలు ఆ సంకేతాలను పసిగడతాయనటంలో ఎలాంటి సందేహం లేదు. మరి కుక్కలు మనుషుల చావును ముందే కనిపెడతాయనటంలో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.